పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో స్వర్గీయ పద్మశ్రీ అల్లు రామలింగయ్య వర్ధంతి సందర్భంగా ఆయన కాంస్య విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఇక ఈ కార్యక్రమంలో పట్టణ చిరంజీవి, పవన్ కళ్యాణ్ అభిమానులు పాల్గొన్నారు. ఇక ఈ సందర్భంగా అల్లు రామలింగయ్య తెలుగు పరిశ్రమకు ఆయన చేసిన సేవలు గుర్తు చేశారు చిరంజీవి యువత ఆర్గనైజింగ్ కార్యదర్శి రామలింగేశ్వరరావు. ఇక పాలకొల్లు నుంచి తెలుగు పరిశ్రమలోకి అడుగుపెట్టి పాలకొల్లు పేరు చరిత్రలో నిలిచేలా చేశారని కొనియాడారు.
బిడ్డ స్వర్గీయ పద్మశ్రీ అల్లు రామలింగయ్య గారి వర్ధంతి సందర్భంగా ఆయన కాంస్య విగ్రహానికి పూలమాలలతో నివాళులర్పించడం జరిగింది. శ్రీ అల్లు రామలింగయ్య గారు పాలకొల్లులో జన్మించి నాటక రంగం నుండి మద్రాసు తొలినాళ్లలో మద్రాసు సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టి తొలినాళ్లలోనే పాలకొల్లు యొక్క కీర్తి పతాకాన్ని ఎగరేసిన గొప్ప నటులు. ఆయన హాస్య బ్రహ్మగా ఎందరి చేతో పిలిపించుకుని హాస్యం ద్వారా ఎంతో మందికి ఆరోగ్యాన్ని పంచిన గొప్ప నటులు. అంతేకాకుండా ఆయన ప్రముఖ హోమియో వైద్యులు, స్వాతంత్ర సమరయోధులు. ఆయన సినీ పరిశ్రమకి గొప్ప వారసులను అందించారు. వారిలో ప్రముఖంగా ప్రముఖ నిర్మాత వంటి పద్మ అల్లు అరవింద్ గారు మరియు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు, ఆయన సోదరుడు వెంకటేష్ నిర్మాతగా, ఆయన సోదరుడు శిరీష్ నటుడుగా ఒక గొప్ప వారసులను అందించినటువంటి మహా నటులు. పైగా మెగాస్టార్ చిరంజీవి గారు స్వయంగా ఆయన అల్లుడు.